దుర్యోధనుడు రారాజు, కర్ణుడేమో ఒక అడవి బిడ్డ. అడవి బిడ్డ యుద్ధంలో పాల్గొనడానికి, అంటే యుద్ధంలో జరిగేటువంటి పోటీలలో పాల్గొనడానికి అర్హత లేదు అని చెప్తే ఒక రాజ్యాన్నే రాసిచ్చి దాన్ని కర్ణుడిని రాజును చేసినోడు దుర్యోధనుడు. దానికి కృతజ్ఞతగా అతని చివరి రక్తపు బిందువు వరకు కూడా కర్ణుడు రాజుకు దుర్యోధనునికే దాసోహం అన్నాడు. అతని చివరి ప్రాణం కూడా అతని కోసమే, దుర్యోధనుని కోసమే వదిలాడు. అలాంటిదే మీకు ఒక కథ చెప్పాలని ఈరోజు ఈ కథ చెప్తున్నాను. నేను చిన్నప్పుడు చందమామ పుస్తకంలో చదువుకున్న కథ ఇది. అది ఏంటంటే, తండ్రి ఒక కొడుకు ఆలస్యంగా వస్తాడు స్కూల్ నుంచి. ఎందుకు ఆలస్యమైందని కొడుకుని అడుగుతాడు తండ్రి. కొడుకు ఏం చెప్తా అంటే, నా స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నా అందుకే లేట్ అయిందని. ఎంతమంది స్నేహితులు ఉన్నారంటే, నాకు నా క్లాస్లో నలభై మంది స్నేహితులు అని చెప్తాడు. అలాగా అయితే నాకు మాత్రం ఇద్దరే స్నేహితులు అని తండ్రి చెప్తాడు. అదేంటి నాన్న ఇద్దరే ఎట్లుంటారంటే, కావాలంటే నాకు ఇద్దరు స్నేహితులు ఉన్నారు, ఒకడు నిండా స్నేహితుడు, ఒకడు సగం స్నేహితుడు అని చెప్తాడు. కొడుకు ఆశ్చర్యపోతాడు, ఏంది నాన్న ఒక్కరే ఇద్దరే ఫ్రెండ్స్, అందులో ఒకడు నిండా ఫ్రెండ్ ఏంది, ఒకడు సగం స్నేహితుడు ఏంది అని అడుగుతాడు. కావాలంటే నీకు ఒక పరీక్ష పెడతాను, నీ స్నేహితులు నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకో అని కొడుకుకు తండ్రి ఒక పరీక్ష పెడతాడు. అది ఏంది అంటే, ఒక గోనె సంచి నిండా బట్టలన్నీ నింపి, బాగా నిండా నింపి దాన్ని కుట్టేసి దాంట్లో కొంచెం రక్తము వచ్చినట్టు ఎర్రటి ఇంకు బయట చిల్లుతాడు. చిమ్మి ఈ బ్యాగ్ తీసుకుపోయి నీ స్నేహితులు అందరి దగ్గరికి వెళ్ళి, ఎవరి దగ్గరనన్నా నేను ఒక హత్య చేశాను, ఇందులో హత్య చేసిన శవం ఉంది, నన్ను కాపాడండి అని తీసుకెళ్ళు నీ స్నేహితుల దగ్గరికి అని చెప్తాడు. చెప్తే అత అబ్బాయి, ఆ కొడుకు అలాగే ఆ మూటను ఎత్తుకొని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాడు. ఫస్ట్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, అరే నేను అనుకోని పరిస్థితిలో ఒక హత్య చేశాను, నాకు ఈ శరీరం ఈ శవాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, నాకు కొంచెం సాయం చేయమని అడుగుతాడు. అడిగితే చేయడు. అలాగే నలభై మంది దగ్గరికి వెళ్తే ఎవరు కూడా చెయ్యరు. ఇది చాలా తప్పురా, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దని పంపిస్తారు. తర్వాత ఆ అబ్బాయి ఆ కొడుకు తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న ఇలా జరిగింది, ఎవరు నన్ను రానివ్వలేదు వాళ్ళ ఇంట్లోకి అని చెప్తాడు. చెప్తే అప్పుడు తండ్రి ఏం చెప్తాడంటే, ఈ మూట తీసుకొని పలానా అతని దగ్గరికి వెళ్ళు అని చెప్తాడు. అంటే అతని ఫ్రెండ్ దగ్గరికి, అతని పేరు చెప్పి అతని దగ్గరికి వెళ్ళమని చెప్తాడు. వెళ్ళి నేను పలానా వాళ్ళ అబ్బాయిని ఇలా అనుకోని పరిస్థితిలో ఒక మర్డర్ చేశాను అని చెప్పు అని చెప్తాడు. చెప్తే అతను వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయి, నేను ఇట్లా మా నాన్న పలానా వాళ్ళ అబ్బాయిని నేను నేను అనుకోని పరిస్థితిలో హత్య చేశాను, ఈ శవం తీసుకొని ఇక్కడికి వచ్చాను, మా నాన్న మీ దగ్గరికి వెళ్ళమన్నాడు అని చెప్తాడు. చెప్తే అతను అలాగా అయితే ఇది కరెక్ట్ కాదు, నువ్వు హత్య చేశావు, ఖచ్చితంగా మనం దీన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాల్సిందే, పోలీస్ స్టేషన్.